Let's welcome Sai and Malavika.
ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై సాగిన చెరు ప్రశ్నల్లే మిగిలినారే. ఒకే పడవలో కలిసిన ఒకే ప్రయాణం చేసిన చెరు ప్రపంచం చేరినారే. ఒకే గతాన్ని ఒకే నిజాన్ని మురేసినారే. చెరో సగాన్ని మరో జగాన్ని వరించినారే. ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలినారే. ఓ ఇంత దగ్గర అంతులేని దూరం, ఇంతకాలము దారి లేని దూరం, జంట మధ్య చేరి వేరు చేసే దారే నాదే అన్నాదే. హో స్నేహమంటూ లేని ఒంటరైన దూరం, చుట్టమంటూ లేని మంటతోని దూరం, బంధాలు తెంచుతూ ఇలా భలేగా మురిసే.
నీతో కలిసి సంతోషంగా బతకాలనుకున్నాను, కానీ రోజు ఇలా గొడవ పడుతూ ఉంటామనుకోలేదు. డివోర్స్ పేపర్ నీ రూమ్లో పడేశాను, వెళ్ళి వెతుక్కో.
ఎడబాటులోని చేదు తింటూ దూరం ఎదుగుతున్నదే, విరహాల చిమ్మ చీకటింత దూరం వెలుగుతున్నదే. ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలినారే. ఒక అడుగు వెయ్యలేని దూరం, ఒక అంగుళం వెళ్ళలేని దూరం, ఏడు అడుగుల చిన్ని దూరాన్ని చాలా దూరం చేసిందే.
మైలురాయికొక్క మాట మార్చు దూరం, మలుపు మలుపుకొక్క దిక్కు మార్చు దూరం, మూడు ముళ్ళ ముచ్చటే ముళ్ళ బాటగా మార్చే. తుదిలేని జ్ఞాపకాన్ని తుడిచి వేసే దూరమన్నది మొదలైన చోటు మరిచిపోతే కాదే పయనమన్నది. ఒకే పరీక్షే రాసిన ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలినారే.
Hundred percent love. నిజంగా ఆ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారా లేదా అనేది జడ్జెస్ అడిగి తెలుసుకుందాం. శేఖర్ మాస్టర్.
ప్రశాంత్ ఎక్కడ? ప్రశాంత్, నువ్వు మాత్రం చాలా కష్టపడుతున్నావు ప్రశాంత్, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నావు, చాలా కొత్తగా చేస్తున్నావు, చాలా ఇన్నోవేటివ్గా చేస్తున్నావు. నాకైతే నీ ప్రతి కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంటుంది, చేసే మూమెంట్స్ కానీ అన్ని చాలా కొత్తగా ఉంటుంది. కానీ నువ్వు ఇక్కడ కూర్చొని చూసానంటావు, నీకు తెలిసిందా ఏం జరిగిందో?
మళ్ళీ సింక్ మిస్ అయింది మాస్టర్.
అది ఎందుకు జరుగుతుంది? ఎవరు మిస్టేక్ ఇద్దరిలో?
Sai
ప్రతిసారి Sai బాగా చేస్తాడు. నాకు అందుకని అంటే ఇద్దరు ఎవరు సింక్ మిస్ అవుతుందో అదే అర్థం కావట్లా. ఒకసారి నీదా ఒకసారి తిందా అర్థం కాలా. dance చాలా బాగా చేస్తున్నావు, ఎక్స్ప్రెషన్ ఒకటి చూసుకో Sai. అంటే నువ్వు ఏ సాంగ్ ఉంటావో ఆ సాంగ్ లోకి వెళ్ళిపోవాలి, నువ్వు దూరిపోవాలి. కానీ అదొక్కటి చూసుకో Prashanth.
Thank you master. Sada garu.
నాకు అదే అనిపించింది యాక్చువల్లీ. అంటే బిగినింగ్ కొంచెం ఇటు అయింది, తర్వాత ఏమో చాలా ఎక్కువ, అంటే అమ్మాయి ఏమో ముందే వెళ్తుంది, తన స్లో అయ్యాడు.
స్లో
ఒక్క రెండు కౌంట్స్ కాదు, చాలా డిఫరెన్స్ వచ్చి వస్తుంది. కాన్సెప్ట్ మీరు తీసుకున్నారు, అది ఏంటి, అది కూడా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నార్మల్గా గొడవ పడిన తర్వాత they start dancing, మనం అది చూస్తూ ఉంటాం. What I thought was అంత అయిపోయి వాళ్ళ ఎండ్ నుంచి క్లాక్ రివర్స్ మోషన్ లో తీసుకెళ్తూ వాళ్ళు ఆ లాస్ట్ పొజిషన్ నుంచి ఎక్కడ గొడవ అయింది అనేది అప్పుడు అప్పుడు తెలుస్తుంది లైక్ వాళ్ళకి గొడవ అయింది అని.
ఆ సెంటర్ పాయింట్ డివోర్స్ అనే మాట వస్తుంది, కరెక్ట్.
సో దాని తర్వాత అక్కడ నుంచి ఏంటంటే వాళ్ళు చేసిన మూమెంట్స్ నా ఇప్పుడు ఫార్వర్డ్ లో చేస్తుంటారు అవి. సో అలా టక్ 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 అలా.
ఓ అంటే ముందు చేసేది రివర్స్ లో చేశారు, తర్వాత ఏమో స్ట్రేట్ గా సీక్వెన్స్ చూపించినట్టు.
ఎగ్జాక్ట్లీ డైలాగ్ తర్వాత క్లాక్ అందుకే మళ్ళీ ఫార్వర్డ్ లో తిరుగుతుంది.
చాలా బాగుంది. Okay, all the best for the next time. నాకు నిజంగా ప్రశాంత్ది బాధ అనిపిస్తుంది ఇంత చేసినప్పుడు లాస్ట్ మినిట్ ఇలా అవుతుందని. So all the best next time కోసం.
Thank you judges. Sridhar master.
Sai Malavika nice performance, మంచి కాన్సెప్ట్, అందరూ క్లాప్స్ ఇవ్వండి.
ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయలేదు, ఫుల్ మిస్టేక్ ప్రశాంతే. మంచి కాన్సెప్ట్ కదా, అది కోఆర్డినేషన్ కావాలి, ఎంత అన్నీ చూడ చూడాలి, ప్రశాంతే చూడాలి first. Same time execute proper చేయాలి, అంతే.
Thank you sir. Ma'am?
Same master சொன்ன மாதிரி பார்த்துக்கோங்க.
Definitely ma'am.
Thank you judges, thank you so much, all the best guys. Second round దాటాలి అంటే second round winning captain losing captain కి టాస్క్ ఇస్తారు. మిస్టర్ సుధీర్ గారు.
దామా దా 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 ఏ అబ్బే కమ్ here beautiful.
కాదు బ్యూటిఫుల్ అన్నా మరి రష్మిని పిలుస్తాం.
అదే ఆవిడే వచ్చేస్తుంది, అదే అర్థం కావట్లేదు. పక్కన దాన్ని పిలిచి నీడు కనెక్ట్ అయింది.
టాస్క్ సుధీర్ గారు ఇస్తారు.
నేను ఒక కంటెస్టెంట్ పిలుస్తాను ఇక్కడ. ఆ కంటెస్టెంట్కి మేము చెప్పిన టాపిక్ని యాజ్ it ఈస్గా నువ్వు హిందీ ఇంగ్లీష్ ఉపయోగించకుండా తెలుగులో చెప్తే తనకి ఏమర్థమైందో తను చెప్పాలన్నమాట, హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ. ఫస్ట్ ముసలి గురించి చెప్పు.
హలో, ఒక టాస్క్.
ఎవడు చెప్పాడు టాస్క్? నేను చెప్పాలి, నువ్వు చెప్పేదేంటి? ఒక టాస్క్ తొక్కడం.
హలో, ఏంటి వాయిస్ చేస్తున్నారు?
కొంచెం దగ్గర రా.
Sudheer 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 ladies ladies.
మీరు పట్టించుకొని ఎట్లెట్లా అనేసినప్పుడు లేదు లాస్ట్ ఎపిసోడ్లో.
టాస్క్ తో మీరు కంఫర్టబులే కదా?
అదేం కాదు, ఇప్పుడేం అది పెడతారా ఏంటి?
సార్ ఓ పని చేద్దాం సార్, ఆవిడకంటూ ఉన్న సపోర్ట్ మీరే కాబట్టి మీరు కూడా రండి సార్ ఇక్కడ. ఆవిడ తెలుగులో ఆ జంతువు గురించి ఆ పిల్లకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అందులో హిందీ ఇంగ్లీష్ పదాలు వాడకుండా ఓన్లీ తెలుగులో చెప్పాలి కాబట్టి మీరు ఆ తెలుగు వర్డ్స్ ఏమంటారో ఆవిడ చెప్తే ఆవిడ తెలుగులో రిపీట్ చేసి ఆవిడ చెప్తుంది.
దానికి నేనెందుకు, మీకు తెలుగు తెలుసుగా.
మాకంటే మీరు సపోర్ట్ బాగా ఇస్తారు కదా ఆవిడకి.
లేదా ఓ పని చేద్దాం సార్, ఆవిడ దారి ఆవిడది, మీ దారి మీది సార్, ఎందుకు అలా కలపడం నాకు కూడా ఇష్టం లేదు. సో మీకు కూడా ఒక వర్డ్ ఇస్తాం, ఆవిడకి కూడా ఒక వర్డ్ ఇస్తాం, మీ ఇద్దరు కలిసి అమ్మాయి చేతి చెప్పించండి సార్.
బాగుంది, this is interesting.
ముందుగా రష్మి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అమ్మా ఆవు దామ్మా.
సో నేను ముస్లి వర్డ్ తనకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ముసిలి కాదు, మొసలి.
మొసలి. నీళ్ళంటే తెలుసా?
నై.
dance చేసి అలసిపోయాక తాగుతూ ఉంటావు లీటర్ లీటర్లు.
ఇంగ్లీష్ వస్తుంది, dance లీటర్లు ఏంటి?
నాట్యం చేసిన తర్వాత
నాట్యం చేసిన తర్వాత అలసిపోయాక ద్రాహం
అలసిపోయాక సేద తీరడానికి
దాహం వేస్తే తాగుతావు కదా నీళ్ళు.
క్యా నీళ్ళు?
సముద్రం.
పాని.
సముద్రంలో జంతువులు.
లో జంతు జంతు
సముద్రం జంతు జంతు ఆంగ్ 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 ఆంగ్.
క్యా జంతు?
ఏం యాక్షన్ చేస్తున్నావు?
కాదు కాదు, పంది టైంలో చేపించి ప్రోమోలు వేసారు, అది అది ఓకే.
రష్మి ఏంటి భయపెడుతున్నావు? నువ్వు భయపెడితే భయపడడానికి సుధీర్ అనుకున్నావా? ప్రదీప్ ఇక్కడ.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి. ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.